Welcome to Syera Media. మనతో పాటు మాట్లాడడానికి ఈరోజు CPI నాయకులు చిరంజీవి గారు ఉన్నారు. అసలు నారాయణఖేడ్ అభివృద్ధి చెందిందా, అభివృద్ధి చెందలేదా, అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి, ఒక్కసారి వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం మేడం, syera media మిత్రులందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా నారాయణఖేడ్ కానీ నారాయణఖేడ్ డెవలప్మెంట్ కావాలంటే ఈ ప్రాంతంలో ముఖ్యంగా మా ప్రాంతం నుంచి వలసలు అనేది తీవ్రంగా ఉంటాయి. ఇక్కడ నుంచి వలసలు చాలామంది ప్రజలు కూడా ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా నారాయణఖేడ్ ప్రజలు ఉంటారని చెప్పేసి కూడా చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికే మనందరికీ కూడా తెలుసు ఈ ప్రాంతంలో పరిశ్రమలు లేకపోవడం, ఈ ప్రాంతంలో ముఖ్యంగా డెవలప్మెంట్ అంటే రోడ్లో లేదో ఇక్కడ ఉన్న చెరువులోనో రిపేర్ చేస్తే కాదు, ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ ఇక్కడే డెవలప్మెంట్ కావాలి. ఇక్కడున్న వాళ్ళని డెవలప్మెంట్ చేయాలంటే ముఖ్యంగా ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటు చేసే వాళ్ళు డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు కూడా కనబడతాయి. పరిశ్రమలు రావాలని చెప్పేసి అప్పుడు అభివృద్ధి చెందిందని చెప్పేసి కూడా మేము చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది.
అన్న, ఇప్పుడు ఎలాంటి నాయకుడు వస్తే ఇక్కడ అభివృద్ధి జరుగుతుందని అనుకుంటున్నారు మీరు?
గతంలో ఇక్కడ బీబీ పాటిల్ గారు పదేళ్ళు పరిపాలన చేశారు. ఆయన బీఆర్ఎస్లో ఉన్న బీజేపీలో ఉన్న అభివృద్ధి మట్టుకు చేసే పరిస్థితి అయితే కనబడట్లేదు. ఏదైనా ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే ఈ ప్రాంతంలో కొత్త వ్యక్తులు రావాలి. సురేష్ షెట్కర్ గారు ఉన్నారు, అట్లానే గాలి అనిల్ కుమార్ ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. మేము కోరేది ఏంటంటే ఈ ప్రాంతంలో ఈ ప్రాంతం డెవలప్మెంట్ చేయడానికి ఎవరు ముందుకు వస్తారో, ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని ముందుకు ఎవరికి వస్తారో వారికి మా మద్దతు ఉంటుంది. అట్లనే మేము ఇప్పటికే మేమంతా కూడా ఇండియా కూటమిలో కూడా ఉన్నాం. మేము సంపూర్ణంగా కాంగ్రెస్ పార్టీకి కూడా ఈసారి మద్దతు ఇచ్చే పరిస్థితి కూడా కనపడుతుంది, మద్దతు కూడా ఇస్తాం. మేము కోరేది ఏంటంటే సురేష్ షెట్కర్ గారు కావచ్చు, మిగతా వాళ్ళు ఎవరు వచ్చినా ఈ ప్రాంతం పరిశ్రమలకి పార్లమెంట్లో కూడా ఈ ప్రాంతంలో పరిశ్రమలు తేవడానికి కృషి చేయాలని చెప్పేసి వారికి వినయిస్తున్నాం.
సార్, వేరే పార్టీ వాళ్ళు చాలా మంది చెప్తా ఉన్నారు ఇక్కడ అభివృద్ధి చేశామనే చెప్తున్నారు కదా.
ఈ పదేళ్లలో అభివృద్ధి కాలేదు అని చెప్పేసి మేము పూర్తిగా కూడా నమ్ముతాం. ఈ ప్రాంతం ఎప్పుడు అభివృద్ధి అయితే ముఖ్యంగా వలసలు నివారించాలి. పరిశ్రమ అంటే చెరుకు ఫ్యాక్టరీలకు కూడా వెళ్తారు, వలసలు వెళ్తారు, చాలా రకాలుగా ఇక్కడ నుంచి వెళ్తారు. కనుక అవి నివారించినప్పుడే అభివృద్ధి జరిగిందని చెప్పేసి గొప్పగా చెప్పుకోవచ్చు.
ఓకే, ఫైనల్గా ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ప్రజలకు చెప్పేది ఏంటంటే మనం మంచి నాయకుడిని ఎన్నుకోవాలి, మనకు అందుబాటులో ఉండే నాయకుడిని కూడా ఎన్నుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం.